Hi friends, good morning. Today మనం చెప్పుకోబోయే టాపిక్ స్కూల్ అసిస్టెంట్ బయాలజీ రక్త ప్రసరణ వ్యవస్థ ప్రాక్టీస్ bits. ఫస్ట్ వన్, రక్తంలో ఉండే మొత్తం లవణాల శాతం. Answer fourth option zero point eight five to zero point nine. రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టకుండా చూసేది? Answer second option heparin. రక్తంలో పోర్ఫైరిన్ గల కణాలు? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ ఎర్ర రక్త కణాలు. క్రింది వానిలో ఏది అగ్రాన్యులోసైట్స్? అంటే మనకి తెల్ల రక్త కణాలు రెండు రకాలు కదండి, గ్రాన్యులోసైట్స్, అగ్రాన్యులోసైట్స్. ఇందులో అగ్రాన్యులోసైట్స్ అడిగాడు మనకి. చూడండి, బేసోఫిల్స్, న్యూట్రోఫిల్స్, ఇస్నోఫిల్స్ ఈ మూడు కూడా సేమ్ ఒకే టైపు. మిగిలింది ఏంటి మనకి మోనోసైట్. కావున ఈ మూడు కలిపి ఏంటి గ్రాన్యులోసైట్కి చెందినవి. మనకి మిగిలింది ఏంటి మోనోసైట్. మోనోసైట్ అనేది agranulocyte. Answer first option monocyte. అంటే మనకి అగ్రాన్యులోసైట్స్ టూ టైప్స్ ఏంటవి? Monocytes, lymphocytes. Granulocyte కణం, అంతకుముందు అగ్రాన్యులో అడిగాడు, ఇప్పుడు గ్రాన్యులోసైట్ అన్నాడు. అంటే మనకి ఇక్కడ లింపోసైటు, మోనోసైట్. ఈ లింపోసైటు మోనోసైట్స్ అనేవి ఏంటి మనకి అగ్రాన్యులోసైట్స్. మిగిలింది ఎర్ర రక్త కణము, ఇస్నోఫిల్. కావున ఇందులో గ్రాన్యులోసైట్ కణం ఏదని అడిగాడు. Answer first option eosinophil. Next, S ఆకారంలో ఉండే కేంద్రకము గల రక్త కణము. Answer third option basophil. Next, రక్త కణాలన్నింటిలోని అతి చిన్నది. రక్త కణాలన్నింటిలో అతి చిన్నది. Answer second option lymphocytes. Next, రెండు తమ్మెల గల కేంద్రకం గల రక్త కణం. Answer third option eosinophil. అనేక తమ్మెలు గల కేంద్రకం గల రక్త కణం. అనేక తమ్మెలు గల కేంద్రకం గల రక్త కణం. Answer second option neutrophil. AIDS వ్యాధిలో నశించే రక్త కణాలు. మనకి ఎయిడ్స్ వ్యాధిలో నశించే రక్త కణాలు అంటే ఏంటి? మనకి ఎయిడ్స్ వ్యాధిలో ఏ రక్త కణాలు నశిస్తాయంటే answer third option lymphocytes. Lymphocytes నశించడం వల్ల మనకి అన్ని జబ్బులు ఇంక మొత్తం ఎయిడ్స్కి లింపోసైట్స్ అనేవి మనకి వ్యాధి నిరోధక శక్తిని కలిగించేవి. అవే లేకపోతే ఇంక ఇమ్యూనిటీ పవర్ లేకపోవడం వల్ల ఆల్ డిసీజెస్ కూడా అటాక్ చేస్తాయి ఎయిడ్స్ వచ్చిన వాళ్ళకి. నెక్స్ట్, మూత్రపిండము ఆకారంలో ఉన్న కేంద్రకాన్ని కల మూత్రపిండ ఆకారంలో ఉన్న కేంద్రకం గల రక్త కణము.
Answer fourth option monocyte. అతిపెద్ద తెల్ల రక్త కణాలు? Answer first option monocytes. రక్తం గడ్డకట్టిన తర్వాత లభించే ద్రవం? Answer fourth option serum. Prothrombin పాత్ర? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ రక్త గడ్డకట్టడంలో ప్రోథ్రాంబిన్ పాత్ర వహిస్తుంది. నెక్స్ట్, శరీరం యొక్క సూక్ష్మ రక్షక భటులు అని వేటిని అంటారు? Answer second option neutrophils. కేంద్రకం లేని రక్త కణం? Answer fourth option erythrocytes. మనం ఎరిథ్రోసైట్స్ని ఏమంటాము? ఎర్ర రక్త కణాలు అంటాము. నెక్స్ట్, తెల్ల రక్త కణాల జీవితకాలం. ఇక్కడ వన్ ట్వంటీ డేస్ ఇచ్చాడు. వన్ ట్వంటీ డేస్ అంటే ఏంటి? ఎర్ర రక్త కణాల జీవితకాలం. అలా కాకుండా తెల్ల రక్త కణాల జీవితకాలం అడిగాడు. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ పన్నెండు నుంచి పదమూడు రోజులు. హెమటాలజీ హెమటాల హెమటాలజీ అనగా? ఆన్సర్ రక్తం గురించి పరిశీలన. రక్తం గురించి అధ్యయనం చేసే పరిశీలన మనం హెమటాలజీ అంటారు. నెక్స్ట్, సెలైన్ అనగా? Zero point nine percentage sodium chloride ద్రావణాన్ని మనం సెలైన్ అంటాము. Answer third option. రక్తనాళాలు తెగినప్పుడు రక్తం గడ్డకట్టడంలో పాల్గొనే ప్రోటీన్స్? ఫైబ్రినోజిన్, ప్రోథ్రాంబిన్. ఎరిథ్రోసైట్స్లో లోపించిన కణాంగాలు? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని ఏమంటారు? Answer second option erythropoiesis. హిమోగ్లోబిన్లో ఉండే మూలకము? Answer second option iron. ల్యూకోసైట్లు ఉత్పత్తి అయ్యే స్థలం? ఆన్సర్ థర్డ్ ఆప్షన్ లింఫ్ కణుపులు, థైమస్ గ్రంథిలో. ఈ క్రింది వాటిలో విష పదార్థాలను నాశనం చేయు కణాలు?
Answer third option eosinophils. అరిగిపోయిన ఎర్ర రక్త కణాలు విచ్ఛిన్నం కాబడే చోటు? ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ప్లేహము. ఎర్ర రక్త కణాల శ్మశాన వాటిక అని దేన్ని అంటారు? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ ప్లేహం. సెకండ్ ఆప్షన్ ప్లేహం. ఎలర్జీ ప్రతిచర్యలను తగ్గించేవి? ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ఇస్నోఫిల్స్. తెల్ల రక్త కణాలకు మరొక పేరు? Answer third option leucocytes. ఈ క్రింది వానిలో ప్లాస్మాలోని protein? Albumin, globulin, fibrinogen, prothrombin. Answer fourth option పైవన్నీ. కారల్ లాన్స్టేనర్ కనుగొన్నది? కార్ల్ లాన్స్టేనర్ కనిపెట్టినది? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ రక్తవర్గాలను కార్ల్ లాన్స్టేనర్ కనుగొన్నారు. నెక్స్ట్, ఒక వ్యక్తి రక్తాన్ని మరొక వ్యక్తికి దేని ద్వారా ఎక్కిస్తారు? ఆన్సర్ థర్డ్ ఆప్షన్ సిర. రక్త గుచ్చకరణానికి కారణమైన చర్య? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ ప్రతిజనకము, ప్రతిరక్షకము. నెక్స్ట్, రక్తంలో ప్రతిజనకాలు ఉండే స్థానం? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ ఎరిథ్రోసైట్స్ అంటే ఎర్ర రక్త కణాలు. రక్తంలో ప్రతిరక్షకాలు ఉండే స్థానం? Answer third option plasma. ప్రతిరక్షకము బి గల వ్యక్తి రక్తవర్గము? ప్రతిరక్షకం బి గల వ్యక్తి రక్తవర్గము? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ ఏ. ప్రతిరక్షకాలు ఏబీలు రెండూ లేని రక్తవర్గము? Answer second option A B.
ప్రతిజనకాలు ఏబీలు రెండూ లేని రక్తవర్గము. Answer first option O. ప్రతిజనకాలు ఏబీలు రెండు గల రక్తవర్గము. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ ఏబీ రక్తవర్గం. ప్రతిరక్షకాలు ఏబీలు రెండు గల రక్తవర్గము. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ ఓ రక్తవర్గం. ఓ రక్తవర్గానికి సరిపోయే రక్తవర్గము. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ ఏబీ రక్తవర్గం గల వ్యక్తికి సరిపోయే రక్తవర్గము. ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. విశ్వదాత అని ఏ రక్తవర్గం గల వ్యక్తులను పిలుస్తారు? ఫోర్త్ ఆప్షన్ ఓ రక్తవర్గాన్ని. విశ్వగ్రహీత అని ఏ రక్తవర్గం గల వ్యక్తులను పిలుస్తారు? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ ఏబి రక్తవర్గం. మన దేశంలో ఆర్హెచ్ ప్లస్ ధనకారకం గల వ్యక్తుల శాతం ఎంత? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ తొంభై మూడు శాతం.